ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలోని ఏ రాష్ట్రంలో వరిని అధికంగా పండిస్తారు? వరిని అధికంగా పండిస్తారు. ఆప్షన్స్ వచ్చేసి option A Uttar Pradesh, option B West Bengal, option C వచ్చేసి తెలంగాణ, ఆప్షన్ డి వచ్చేసి ఆంధ్రప్రదేశ్. మీకు కనుక ఆన్సర్ తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి వెస్ట్ బెంగాల్. భారతదేశంలో వరిని అత్యధికంగా పండించే రాష్ట్రం ఏది అని అంటే పశ్చిమ బెంగాల్. ఇక్కడ అనుకూలమైన వాతావరణం మరియు సారవంతమైన నేలలు ఉండడం వల్ల దేశం మొత్తం వరి ఉత్పత్తిలో ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ వాటాను ఈ రాష్ట్రం అందిస్తుంది. దేశం మొత్తం వరి ఉత్పత్తిలో ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ఎక్కువ వాటాను ఈ రాష్ట్రం అందిస్తుంది. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.